దేవుని పరిశుద్ధ నామముకు మహిమ కలుగునుగాక. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమము నుండి వెలువడుతున్న ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేయుచున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా సురక్షితముగాను ఆరోగ్యముగాను ఉన్నారని మేము నమ్ముచున్నాం. మీరు అనుదినము దేవుని వాక్యములోను ప్రార్థనలోను ఎదుగుచు అంటు కట్టబడుచు దేవుని మీద ఆనుకొని మీరు స్థిరులై స్థిరపరచబడినటువంటి వారై ఉన్నత స్థితిలో మీరు ఉండాలని నేను ప్రార్థన చేస్తున్నాను. మీ అనుదిన ప్రార్థనలో ఈ క్రీస్తు పరిచర్ని జ్ఞాపకం చేసుకోవలసిందిగా కోరుచున్నాను. మరి నేటి వాక్య ధ్యానాంశం నిమిత్తమై భక్తుడు రాజు అయినటువంటి దావీదు గారు రాసినటువంటి కీర్తనలలో 56వ కీర్తన 11వ చరణం. నేను దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నేను భయపడను, నరులు నన్నేమి చేయగలరు. ప్రియదేవుని బిడ్డలారా, దావీదు గారికి ఉన్నటువంటి నమ్మకం ఏంటి అంటే ఆయన్ని ఉనికిలోకి తీసుకొచ్చినటువంటి దేవుడు గొప్పవాడు అన్నటువంటి విషయాన్ని ఆయన చిన్న వయసులోనే గ్రహించాడు. అందుకే తన తండ్రి మందలో ఉన్నటువంటి అనేక గొర్రెలను ఎలుగుబంట్లు సింహాలు లాక్కుని వెళ్తుంటే వాటి నోర్లను చీల్చి ఆ మూగ జీవులను కాపాడగలిగినటువంటి సామర్థ్యత దావీదు గారికి చాలా చిన్న వయసులో నుండే అలవాటైంది. కాబట్టి తనను తన అన్నదమ్ముల నుండి తన తండ్రి నుండి వేరుపరిచి ప్రత్యేకపరుచుకుని తనకంటూ ఆ రోషము కలిగినటువంటి మనస్సును అనుగ్రహించినటువంటి దేవుడు సజీవుడై ఉన్నాడు. ఆయన మీద ఆనుకొని ఉన్నటువంటి ప్రజలను, ఆయన మీద ఆనుకొని ఉన్నటువంటి బిడ్డలను, ఆయన మీద ఆధారపడుతున్నటువంటి బిడ్డలను నరులు ఏమీ చేయలేరు అన్నటువంటి విషయాన్ని ఆయన గ్రహించాడు. చూడండి, క్రూర మృగము పైకి పడుతున్నప్పుడు, మన మీదకి వచ్చేది దాడి చేస్తున్నప్పుడు ఎంత బలము కలిగిన మనిషి అయినా భయపడతాడు. కానీ అటువంటి క్రూర మృగములని జయించగలిగేటువంటి శక్తి దావీదు గారికి దొరికిందేనంటే దేవుని సహాయం లేకుండానే వాటన్నిటిని ఆయన చంపగలిగాడంటారా? ప్రియదేవుని బిడ్డలారా, చిన్న వయసులో ఉన్నటువంటి దావీదు గారు అంత పెద్ద గొలియాతుని ఎదుర్కోవడానికి కలిగినటువంటి కారణం తన మీద ఉన్నటువంటి దేవుని సంకల్పము, తనలో ఉన్నటువంటి ఆ రోషము కలిగినటువంటి హృదయం కాదంటారా? ఈ దినాన నీ జీవితంలో కూడా చిన్న వయస్సు నుండే తృణీకరింపబడినటువంటి స్థితిలో, వెలివేయబడినటువంటి స్థితిలో, సొంత వారి దగ్గరే అనేక అవమానాలను ఎదుర్కొని బ్రతుకుతుంటున్నావేమో. కానీ నీ దేవుడైనటువంటి యెహోవా నీ మీద ఉన్నటువంటి అభిషేకాన్ని ఈ దినాన్ని గుర్తు చేస్తున్నాడు. నీవు ఆయన నమ్ముకొని ఉన్నావు, ఆయన మీద ఆధారపడి ఉన్నావు కాబట్టి నరమాత్రుడు నిన్నేమీ చెయ్యలేడన్నటువంటి విషయాన్ని దేవుడిని జ్ఞాపకం చేస్తున్నాడు. ఒకవేళ నువ్వు దారి తప్పి దేవునికి విరుద్ధంగా బ్రతికితే చెడిపోయినటువంటి దిశలో మరణం పొందుతావేమో, కానీ దేవుని మీద ఆధారపడి, దేవుని మీద ఆనుకొని, దేవుని వాక్యాన్ని ధ్యానించి ఆయనకి అనుగుణంగా నడిస్తే, ఆయన మీద ఆనుకొని కనుక జీవిస్తే నరమాత్రుడు నిన్నేమి చేయలేడు.
ఈ వాక్యాన్ని బోధిస్తున్నప్పుడు అనేక ప్రశ్నలు మనలో తలెత్తుతాయి. మరి ఎందుకు గొప్ప గొప్ప దైవ సేవకులు మరణం చెందారు, ఇతరుల దగ్గర హతసాక్షులయ్యారు అని అన్నానంటే, దేవుని సంకల్పము ప్రకారము రోషము కలిగినటువంటి దైవ సేవకులు ఈ కాలంలోనే కాదు, ఆ కాలంలో కూడా యెహోవా దేవుడి కోసం కానివ్వండి, యేసుక్రీస్తు ప్రభువారి కోసం కానివ్వండి, మరణం పొందారు. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే, పాత నిబంధన కాలంలో ఏ దేవుడినైతే సేవించారో ఆ దేవుని కోసము ఆ దేవుడు ప్రవక్తగా నిలబెట్టుకున్నటువంటి మనుషులు కానివ్వండి, ఆ దేవుని సంకల్పము చొప్పున క్రొత్త నిబంధనలో యేసుక్రీస్తు ప్రభువారి భూలోకం మీదకి వస్తుంటున్నప్పుడు ఆయన గురించినటువంటి సువార్త నిమిత్తమై కానివ్వండి, యోహాను గారు కానివ్వండి, స్టెఫను గారు కానివ్వండి, అనేక మంది హతసాక్షులుగా మారారు దేవుని కోసం. కాబట్టి మరణం అనేటువంటిది క్రీస్తును అంగీకరించిన దానికి వస్తే అది మనకి జీవ కిరీటమే. కానీ క్రీస్తును అంగీకరించినటువంటి తర్వాత లోకములో కలిసిపోయి దేవుని దుఃఖపరిచి కనుక మనం మరణం పొందితే అది మనకి నిత్య నాశనాన్ని అనుగ్రహిస్తుంది అన్నటువంటి విషయాన్ని చాలా త్వరితముగా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ దినాన నేను చెప్పదలుచుకున్నటువంటి మాట ఏంటి అంటే, దావీదు గారి మీద ఉన్నటువంటి అభిషేకం ఏదైతే ఉందో, చిన్న వయసులో నుండే నరులు, పరిస్థితులు, క్రూర మృగములు ఎటువంటి యుద్ధ సన్నాహాలతో అతని మీదకి వచ్చినను సరే అతను ఏమీ చేయలేరు అనేటువంటి విషయాన్ని ఆయన గ్రహించగలిగాడు. ఈ దినాన్ని నీ జీవితంలో కూడా దావీదు గారి మీద ఉన్నటువంటి అభిషేకం కన్నా ఇంకా ఎక్కువ ఉందేమో, దావీదు గారి మీద ఉన్నటువంటి ప్రణాళిక కన్నా ఇంకా నీ మీద ఎక్కువ ఉందేమో దేవునికి. అందుకనే నీ జీవితంలో ఎన్ని వైఫల్యాలు చెందినా ఇంకా నీ తలలో నుండి ఒక్క వెంట్రుక కూడా రాలేదు, నీవు మరణానికి పాత్రుడు కాలేదు అని అంటే దేవుని సంకల్పము ఇంకా నీ జీవితంలో నెరవేరవలసి ఉన్నది. ప్రియ సహోదరి సహోదరుడా, నిన్నెవరు ఏం చేయలేరు. నిన్ను ముట్టాలి అని అంటే దేవుని పర్మిషన్ ఉండాలి. నేను అందుకే ఒక మాట చెప్తాను అనేక సందర్భాల్లో, దేవుడి మీద ఆధారపడి బ్రతుకుతున్నటువంటి బిడ్డలకి అవమానాలు వస్తాయి, నిందలు వస్తాయి, కష్టాలు వస్తాయి, బాధలు వస్తాయి. చెయ్యని తప్పుకి అనేక మాటలు పడాల్సి వస్తుంది. అనేక మంది మనల్ని సూటిపోటి మాటలతో గుచ్చుతుంటారు. కానీ భయపడాల్సిన అవసరం లేదు. దేవుడు ప్రతిదాన్ని చూస్తున్నాడు, ప్రతిదాన్ని లెక్కిస్తున్నాడు. ఒకవేళ ఈ ప్రాంతంలో దేవుని కోసం నువ్వు మరణం చెందాలని రాసి ఉంటే మరణానికి భయపడొద్దు. ఎదురెళ్ళు మరణానికి దేవుడు నిన్ను నిత్య రాజ్యములో అనేక మంది ప్రధానుల మధ్య, అనేక ఆత్మల మధ్య నిన్ను హెచ్చిస్తాడు. నీకోసం నా కోసం మరణం పొందినటువంటి యేసుక్రీస్తు ప్రభువారి కోసం మనం ఆ మాత్రం అవమానాన్ని, ఆ మాత్రం శ్రమను ఎదుర్కోలేమా? కానీ ఆయన చిత్తం ఏదైతే ఉందో దాన్ని గ్రహించడానికి ప్రయత్నం చేయి.
ఏ మనుషుడు, ఏ పరిస్థితులు ప్రభువు చిత్తాన్ని నీ జీవితంలో నెరవేర్చనీయకుండా ఆపలేవు. ఈ దినన్న ఈ వాగ్దానాన్ని ఎంతమంది బిడ్డలైతే వింటున్నారో, సాత్వికమైనటువంటి మనసుతో అంగీకరిస్తున్నారో, మీరందరూ ఆశీర్వదింపబడి దీవింపబడి ఉన్నత స్థితిలో ఉండేలాగిన మీకోసం ప్రార్థన చేస్తాను. ఈ ప్రార్థనలో ఏకీభవించవలసిందిగా ప్రభు దాసుడిగా నేను మీకు మనవి చేస్తున్నాను. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వోన్నతుడును నిత్య నివాసి అయినటువంటి మా ప్రియ పరలోకపు రాజా, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాల వందనాలు. దేవా, ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి నీ బిడ్డలతో ఈ దినాన నువ్వు స్పష్టముగా మాట్లాడిన రీతిని బట్టి నీకు వందనాలు. సమస్యలలోనూ, బాధలలోనూ, ఇరుకులలోను, ఇబ్బందులలోనూ మమ్మల్ని వెంటాడుతూ, నడిపిస్తూ, కాపాడుతూ వస్తున్నందుకు నీకు వందనాలు. దేవా, ఇది మొదలుకొని బిడ్డల జీవితంలో ఆశ్చర్యకార్యాలు జరిగించమని ప్రార్థన చేస్తున్నాం. బిడ్డలు ఎదుర్కొంటున్నటువంటి అనేక పరిస్థితులు, మానసిక ఒత్తిళ్లు, శారీరకమైనటువంటి ఒత్తిళ్ల నుండి సంపూర్ణమైనటువంటి విడుదల ఇప్పుడే కలుగునుగాక. నీ గాయపడినటువంటి హస్తముతో బిడ్డల్ని స్వస్థపరచమని ప్రార్థన చేస్తున్నాం. ప్రతి పరిస్థితులని, ప్రతి రకమైనటువంటి ఇబ్బందులను, ప్రతి రకమైనటువంటి మానసికమైనటువంటి ఒత్తిళ్లని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధమైన నామములో బిడ్డల జీవితముల నుండి బయటకు రమ్మని ఆజ్ఞాపిస్తున్నా. బిడ్డల జీవితంలో ఇది మొదలుకొని ఆశీర్వాదాలు దీవెనలు ఉండునుగాక. ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్న బిడ్డలకు ఉద్యోగాలను అనుగ్రహించండి. వివాహ సంబంధాలకు ఎదురు చూస్తున్న బిడ్డలకి సాటైన సంబంధాలు వచ్చి ఘనముగా వివాహాలు జరుగునుగాక. ప్రయాణ మార్గంలో బయలుదేరి వెళ్తున్న ప్రతి బిడ్డలకి సురక్షితమైన ప్రయాణ మార్గము కలుగునుగాక. ఆపదలోను, ఇరుకులోను, ఇబ్బందుల్లోనూ ఉన్నాం ప్రభా, మమ్మల్ని కాపాడని ఎంతమంది ప్రభావ వేదన చెందుతూ ప్రార్థన చేస్తున్నారు. ఆ బిడ్డలని ఆ పరిస్థితి నుండి తప్పించి బిడ్డలకి కావాల్సిన యోగక్షేమాలను అనుగ్రహించండి. నీ మీద ఆధారపడి బ్రతకాలని ప్రయత్నం చేస్తూ అనేక సందర్భాల్లో పాపానికి లోనైపోయి ప్రభా నిన్ను దుఃఖపరిచిన ప్రతి బిడ్డలను కూడా నీవు పట్టుకోమని ప్రార్థన చేస్తున్నా. బిడ్డల్ని దిన దీవెలతో నింపి సర్వ సమృద్ధిని అనుగ్రహించి గొప్ప జీవితాన్ని అనుగ్రహించి ఉన్నత స్థితిలో నిలిపి నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. సమస్త వైభోగముతో ప్రభానైనా నీ బిడ్డలు ఆశీర్వదింపబడ్డ నీ చిత్తం ప్రభానైనా. ఎంతమంది బిడ్డలు అనుదిన దేవుని వాగ్దానాన్ని విన్నారో ఆశీర్వదించండి. ఈ దినాన వివాహ దినాలు, జన్మదినాలు, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్న బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాలు దీవెనలు కుమ్మరించండి. విడిపోయినటువంటి కుటుంబాలను తిరిగి కట్టండి. అప్పుల బాధల్లో ఉన్న వారిని, అనారోగ్య పరిస్థితుల్లో ఉన్న వారిని లేవనెత్తి నిలిపి నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమా ప్రభావాలు నీకే ఆరోపిస్తూ అతి త్వరగా రానయ్యన్న మా ప్రియ ప్రభు అయిన యేసు క్రీస్తు వారి యొక్క అతి పరిశుద్ధమైన నామమున ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.